ఏపీయూడబ్ల్యూజే గుంటూరు జిల్లా ఉపాధ్యక్షులు, కాపు జాగృతి గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి జొన్నా రాజేష్ తన అనుచరులతో శనివారం ఉదయం మంగళగిరిలోని JanaSena కార్యాలయంలో మంగళగిరి పార్టీ ఇన్ఛార్జ్ చల్లపల్లి శ్రీనివాసరావు సమక్షంలో పార్టీలో చేరారు. శనివారం ఉదయం ఎనిమిది గంటలకు కుటుంబ సభ్యులు హారతులివ్వగా JanaSena తాడేపల్లి టౌన్ అధ్యక్షులు Ambati Tirupathirao, Janasena central Andhra zone convener Badidhashankar జెండా ఊపి భారీ ర్యాలీని ప్రారంభించారు. డీజే, వందలాది ద్విచక్ర వాహనాలు, కార్లతో బయలుదేరిన ర్యాలీ ముందుగా ఉండవల్లిలోని వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి పూలమాల వేసి ఉండవల్లి సెంటర్, తాడేపల్లి టౌన్ మీదుగా ముగ్గు road, Dolas Nagar, Mangalagiri town, Tenali road గుండా తెనాలి ఫ్లైఓవర్ పక్కన గల JanaSena Party కార్యాలయంకు ర్యాలీ చేరింది. అడుగడుగునా ఆప్యాయత. ఉండవల్లి, ఉండవల్లి సెంటర్, తాడేపల్లి, ప్రకాష్ నగర్ పరిసర ప్రాంతాల్నుంచి భారీగా జన సైనికులు ఈ ర్యాలీకి రావడమే కాకుండా అడుగడుగునా హారతులిచ్చి కొబ్బరికాయలు కొట్టారు. పలు సెంటర్ల కూడళ్లలో యువత కేరింతలు కొడుతూ నృత్యాలు చేశారు. దీంతో ర్యాలీ మూడు గంటలు ఆలస్యంగా మంగళగిరి చేరుకుంది. ఎవరీ రాజేష్? రాజేష్ the communist నేపథ్యం ఉన్న కుటుంబం. తండ్రి జొన్నా శివశంకర్రావు ఉండవల్లి హ్యాట్రిక్ సర్పంచ్గా ఇరవై ఒక్క సంవత్సరాలు ఉండవల్లి గ్రామానికి సేవలందించారు. రెండు వేల ఇరవై నాలుగులో ఇండియా కూటమి తరపున మంగళగిరి అసెంబ్లీ స్థానానికి పోటీ చేసి లోకేష్కి గట్టి పోటీనిచ్చారు. రాజేష్ అమెరికాలో స్థిరపడకుండా దేశానికి సేవ చేయాలనే సంకల్పంతో పల్లెటూరు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పుష్కరాల సమయంలో నిత్యాన్నదానం దగ్గర్నుంచి వేల మంది విద్యార్థులకు కంప్యూటర్, స్పోకెన్ ఇంగ్లీష్, ఆటలు పాటలు నేర్పిస్తూ సమ్మర్ క్యాంపులు కండక్ట్ చేశారు. గవర్నమెంట్ స్కూళ్లకు పుస్తకాలు, బ్యాగులు, స్టేషనరీలను అందించారు. అలాగే రిపోర్టర్గా రాణిస్తూ ప్రముఖ పత్రిక ఆంధ్రప్రభలో స్టాఫ్ రిపోర్టర్గా, ఏపీయూడబ్ల్యూజే గుంటూరు జిల్లా ఉపాధ్యక్షుడిగా, గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శిగా, తాడేపల్లి ప్రెస్ క్లబ్ కోశాధికారిగా, రోటరీ క్లబ్లో డైరెక్టర్గా ప్రజలకు సేవలను అందిస్తూ ముందుకు సాగారు. పవన్ కళ్యాణ్కు మద్దతుగా దీక్షా మీడియాను స్థాపించి అనతి కాలంలోనే యాభై మిలియన్ వ్యూస్ పైగా సాధించిన యూట్యూబ్ ఛానల్గా పేరు సంపాదించింది. గత రెండు సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ను JanaSena పార్టీని భుజాన వేసుకుని పవన్ కళ్యాణ్ భావజాలాలను ప్రజల్లోకి తీసుకువచ్చేలా Deeksha Media చేసిన కృషి ఎనలేనిది. చిల్లపల్లి ఏమన్నారు? ఉన్నత విద్యావంతుడు, అత్యున్నత భావాలు కలిగిన సోషలిస్ట్ మన జొన్నా రాజేష్ అని అన్నారు.
కమ్యూనిస్టు కుటుంబం నుంచి వచ్చిన రాజేష్ తండ్రి శివశంకర్ కమ్యూనిస్టు పార్టీలో కీలకంగా ఉన్నారని, అలాంటి రాజేష్ జనసేనలో చేరటం సంతోషంగా ఉందన్నారు. డిప్యూటీ సీఎం, JanaSena అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాలు, సిద్ధాంతాలు నచ్చి పార్టీలో చేరిన రాజేష్కు శుభాకాంక్షలు తెలిపారు. రాజేష్ ఎలా స్పందించారు? JanaSena పార్టీలో చేరుతున్న విషయం తెలియగానే స్వతంత్రంగా వందలాది మంది జనశ్రేణులు, జన సైనికులు వచ్చి శుభాకాంక్షలు తెలిపారని, JanaSena కుటుంబంలోకి వారు ఆహ్వానించిన తీరు హృదయాన్ని హత్తుకుందని అన్నారు. డిప్యూటీ సీఎం, JanaSena అధినేత పవన్ కళ్యాణ్ భావజాలాలు, ఆశయాలు నచ్చి జనసేనలో చేరినట్లు తెలిపారు. పేదవారికి అండగా ఉండాలని పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్ర ప్రజల కోసం ఎన్నో త్యాగాలు చేశారన్నారు. Mangalagiri Janasena party incharge Chillapalli Srinivasarao dynamic లీడరని, Pawan Kalyan గారిని ఆయనలో చూసుకోవచ్చని, మంగళగిరిలో పార్టీ సభ్యత్వం పదివేలు దాటడంతో పాటు గ్రామ, పట్టణ కమిటీలు వేయడంలో ఆయన పాత్ర ఎనలేనిదని కొనియాడారు. ఆయన సమక్షంలో పార్టీలో చేరటం ఆనందంగా ఉందని, ఆయన నాయకత్వంలో పార్టీ బలోపేతానికి తాడేపల్లి మండల అధ్యక్షులు సామల నాగేశ్వరరావు, టౌన్ అధ్యక్షులు అంబటి తిరుపతిరావుతో కలిసి పనిచేస్తానని తెలిపారు. జొన్నా రాజేష్తో పాటు సినీ నటులు మారిశెట్టి కిషోర్, గాజుల సురేష్, గాజుల సాయితేజ, సామల శశి, గణేష్ షేక్, జొన్నా వెంకటేశ్వరరావు, రఫీ, మాడ శరత్, పునీత్ నాయుడుతో
దాసరి దుర్గా మల్లేశ్వరరావు, కొత్తపల్లి శ్యాంప్రసాద్.
పాటు ఆయన వర్గం JanaSena పార్టీలో చేరారు.